హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి నేను బ్రేక్ఫాస్ట్ కింద చపాతీ ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి చూడండి చక్కగా పర్ఫెక్ట్గా చపాతీ అనేది కాలుస్తున్నారు. అది నేను ఎలా కలుపుకున్నాను ఏంటి అనేది నేను కూడా మొత్తం కూడా ఈ వీడియోలో ఉంటుంది, తప్పకుండా చూడండి. చూడండి, నేను ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. దాంట్లో చూడండి ఒక కప్పు గోధుమ పిండి తీసుకుని దాంట్లో తగినంత సాల్ట్ వేసాను. కొంచెం వాటర్ పోసుకుంటూ దాన్ని కలిపేసుకుంటాను. చక్కగా ముద్దలాగా చేసుకోవాలి. చూడండి, మెత్తగా కలిపిన తర్వాత కొంచెం ఆయిల్ వేసి నేను మెత్తగా చేశాను చక్కగా. చూడండి, దాన్ని నేను చిన్న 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 బాల్ అంత సైజులో నేను ఉండలు కూడా చేసేసుకుంటాను. చూడండి, చక్కగా రౌండ్గా చిన్న చిన్నగా ఉండలు చేసేసుకున్నాను. చూడండి, నాకు ఇలా చేసి చిన్న చిన్న ఉండలుగా చేసి పెట్టుకున్నాను. దాన్ని పర్ఫెక్ట్గా రౌండ్గా చక్కగా చపాతీ అయితే నేను రెడీ చేసేస్తున్నాను. కొంచెం పలసగా చేసుకోవాలి. చూడండి, చక్కగా చపాతీలన్నీ కూడా నేను ముందలే చేసేసి పెట్టేశారు. చూడండి, నేనైతే చపాతీలు రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా.